స్థానిక మారీసుపేటలోని నల్లమోతు చెంచు రామానాయుడు హై స్కూల్ను సోమవారం ఎయిర్ వింగ్కు ఎన్సీసీ క్యాండిడేట్ల ఎంపిక జరిగినట్లు ఎన్ఎస్సీ ఆఫీసర్ పులి భాస్కర్రావు తెలిపారు. పాఠశాలలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరానికి గాను పాఠశాల నుంచి యాభై మంది విద్యార్థులను ఎంపిక చేసినట్లు తెలిపారు. ఎయిర్ స్క్వాడ్రన్ క్యాండిడేట్లను ఎంపిక చేసేందుకు ఎన్సీసీ విభాగం విజయవాడ నుంచి junior warrant officer Roshan Prabhat, corporal J Srinath Reddy విచ్చేసి క్యాడెట్లను ఎంపిక చేశారు. ఈ సందర్భంగా జూనియర్ వారెంట్ ఆఫీసర్ రోషన్ ప్రభాత్ మాట్లాడుతూ ఎన్సీసీ విద్యార్థులలో క్రమశిక్షణ, దేశభక్తి, ఐక్యత పెంపొందిస్తాయని అన్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు షేక్ కరీముల్లా మాట్లాడుతూ ఎన్సీసీ వల్ల విద్యార్థులలో శారీరక, మానసిక దృఢత్వం పెరుగుతుందని తెలిపారు. ఎంపికైన విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం సెలక్షన్ ఆఫీసర్లను శాలువాలతో సత్కరించారు. కార్యక్రమంలో drawing teacher B Venkat, P D Nagireddy తదితరులు పాల్గొన్నారు.
ఎన్సిఆర్ స్కూల్లో మరి ఎన్సిసి ఎయిర్ వింగ్కి సంబంధించి eight Andhra air squadron N C C విజయవాడకి సంబంధించినటువంటి మాది ట్రూప్ ట్రూప్ నెంబర్ థర్టీన్ ఇక్కడ రన్ అవుతుంది. దాంట్లో భాగంగా ఈ సంవత్సరానికి అంటే ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరానికి గాను మరి యాభై మంది పిల్లల్ని ఈరోజు సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ సెలక్షన్ కోసం మరి విజయవాడ నుంచి పిఏ స్టాఫ్ రావడం జరిగింది. మరి ఈ స్కూల్లో ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలు ఎవరైతే దేశభక్తి, దేశ సేవ చేయాలనేటటువంటి తపన, సమాజం పట్ల వాళ్ళ యొక్క అంకిత భావం, సమాజ శ్రేయస్సు కోసం పనిచేయాలనేటటువంటి భావనల్ని మేల్కొల్పడానికి ఎన్సిసి ఉపయోగపడుతుంది. వారి చదువుల్లో కానీ మరి భవిష్యత్తు ఉద్యోగ ప్రయత్నాల్లో అన్ని విషయాల్లో కూడా ఎన్సిసి సర్టిఫికేట్ ఉపయోగపడుతుంది. సో దాంట్లో భాగంగా ఈరోజు సెలక్షన్స్ జరగడం జరిగింది.
Good morning. Uh, myself, J W Roshan Prabhat, and uh, Sir, uh, Corporal uh, J S Reddy came for enrollment of uh, N C C Air Wing uh, Cadet J D J W, J D Junior Division, J W Junior Wings. Uh, there is uh, many uh, use of these uh, certificates uh, for uh, N C C cadets. Uh, we um, prepared cadet uh, for discipline and uh, uh, mental or uh, unities.